సిద్దిపేట రూరల్ మండలం మాచాపూర్ గ్రామ చావడి వద్ద గ్రామ వృద్ధులతో మాజీ మంత్రి BRS MLA Harish Rao ఆత్మీయంగా ముచ్చటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, కేసీఆర్ పాలనలో ఉన్న సంక్షేమం ఇప్పుడు లేదని గ్రామస్తులు హరీష్ రావు ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. పెన్షన్ల పెంపు, రైతు బంధు, కరెంటు కోతలపై ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను తమ ఎమ్మెల్యే ఎదుట వెళ్లబోసుకున్నారు. గ్రామస్తుల ఆవేదనను సావధానంగా విన్న మాజీ మంత్రి హరీష్ రావు వారికి ధైర్యం చెప్పారు.
ఏం మంచిగా నడుస్తుంది?
ఊళ్ళో బోర్లు లేవు, ఊళ్ళో బోర్లు లేవు.
పింఛన్ ఎంత వస్తుంది? ఎంత? మరి రేవంత్ రెడ్డి నాలుగు వేలు ఇస్తాను కదా,
పోయి పోయి
నాలుగు వేలు అడగదు. మరి ఏమైనా రెండేళ్ళ అయింది, రెండేళ్ల మీద ఒక నెల అయిపోయింది, ఎంత ఇరవై ఐదు నెలలు అయింది. వచ్చిన నాలుగు వేలు మరి
ఏ రైతు బంధు కూడా ఎత్తాడు, రైతు బంధు కూడా ఎత్తాడు.
రైతు బంధు రెండు సార్లు పడ్డది, రెండు సార్లు పెట్టిందా?
అందరి వాళ్ళ ఒకటే మరి.
ఈ యాసంగి పడ్డదా ఇప్పుడు మొన్న? ఏమంటారు యాసంగి?
సార్
జరుగుతుంది.
అవే మీరేసి మీరేసిన
కేసీఆర్ ఇచ్చిన రెండు వేలేనా? ఆయన రెండు వందలు ఉంటే రెండు వేలు చేస్తానని చేసిండు. వీడు నాలుగు వేలని ఆశ చెప్పిండు, అంతే కదా?
నాలుగు వేలు లేదు, నాలుగు
నాలుగు వేలని ఆశ చెప్పిండు, డబ్బులు ఒట్టేసుకున్నాడు, అయితే తనండు.
ఇక ఈ రైతు బంధు కూడా కొంతమందికి ఎత్తుండు, కొంతమందికి ఎత్తాడు. ఇక అయ్యా రెండు ఎకరాలు మూడు ఎకరాలకు ఎత్తాడు, రెండు ఎకరాలకు ఎత్తుండు, ఎవరికి ఎత్తలేడు.
రుణమాఫీ అయినా అదే అందరికీ
కొందరికి కాలే, కొందరికి అయింది, కొంతమందికి కాలే, కొంతమందికి అయింది కానీ కొంతమందికి కాలే
కాలేదా? రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకు
కాలే కాలే.
కాలేదా?
ఈ రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకు కూడా కొన్ని కాలే,
కాలేదా?
అందరికి కాలే. ఇవన్నీ ఇష్టము ఎప్పుడో ఆయన గీకిన వాళ్ళకి వచ్చింది, ఇక రాని వాళ్ళకి రాలే. ఎవరిని అడుగుతాం సార్ మేము? ఎవరినైనా అడగమంటే మీరు ఉంటే ఇక ఏమున్నా సర్పంచ్ ఉంటే అడుగుతాం అంతే.
కొట్లాడుతున్నా నేను అసెంబ్లీలో,
మేము ఇంకోళ్ళు అడుగుతాం.
అసెంబ్లీలో కొట్లాడుతున్నా, అసెంబ్లీలో నేను మాట్లాడతలేను, రోజు వెలిపెట్టి అల్లాడుతున్నాం.
మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు ఫోన్లలో.
చూస్తారా మీరు ఎప్పుడైనా టీవీలో? నేను మాట్లాడేది
కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు అప్పుడు మీరు ఉన్నప్పుడు ఇత్రి, ఇప్పుడు కరెంటు ఉండదు, ఏది ఉండదు. మళ్ళీ మునుపటి బాయిల కాడికి పోయి పనుడు అవుతుంది.
బయటకాడు పోయి పట్టురా.
మరి ఏం చేయమంటున్నావు?
ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుంది?
మూడు గంటల కరెంటు పరిస్తుండు, మూడున్నరకు వస్తుంది,
రాత్రి ఎప్పుడు పోతుంది? సాయంత్రం
ఐదున్నరకు రాదు, మళ్ళీ మూడు గంటలకు వస్తుంది.
ఏందే ఎన్ని గంటలకు పోతుంది? ఐదు బాగు పోతాది. ఐదు బాగు పోయి ఎప్పుడు వస్తుంది?
అతలే సారు.
పొద్దుగాల మూడున్నరకు వస్తుందా? మబ్బుల
మరి మబ్బుల ఈ ఆ కరెంట్ అట్లున్నది, ఇది ఇట్లున్నది, అంతా ఆగమాగం.
ఎరువు బస్తాలు, ఎరువులు ఎరువులు మందు సంచులు.
ఏ బస్తాలు లేవు, ఏవి లేవు.
పనసంచులు అయ్యో లైన్ పట్టినా దొరుకుతలేవు, లైన్ పట్టినా దొరుకుతలేవు సారు.
కేసీఆర్ ఉండగా ఊళ్ళోకి లారీ రాలే అప్పుడు, ఊళ్ళకు
ఏదంటే అది అప్పుడే పోయి తెచ్చింది.
వచ్చింది సార్.
ఆటోని చెప్పినా వేసుకురాలే.
ఇప్పుడు ఎక్కడి లైన్ పడితే దొరుకుతలేవు.
ఏడికే లారచ్చే
ఒక్క సంచ మళ్ళీ ఎప్పుడు వస్తాడు? పోయినప్పుడల్లా ఒక్క సంచ, పోయినప్పుడల్లా ఒక సంచ.
ఏ ఏడు
లేదు.
రెండు నెలల జీతం ఆయన దగ్గర
పుల్లూరు సర్పంచ్ ఒక రెండు కదా.
మీరున్నప్పుడు మనం ఎప్పుడు బుద్ధి ఉంటే అప్పుడు నోట్లో బువ్వ తిన్నట్టుకుండే సారు. ఇప్పుడు ఎదురు చూడగా ఎదురు చూడగా ఆ చెరుకు పండు పడది, మేము తినం. అప్పుడు అలా పండు ఉందంటే పచ్చే నోట్లో లడ్డు ఉన్నట్టు మన కేసీఆర్.
బాలకృష్ణరావు ఉన్నప్పుడు బాలకృష్ణరావు ఉన్నప్పుడు ఇక్కడ
బతుకమ్మ చీరలు కూడా మంచిగా ఇచ్చారు అప్పుడు కేసీఆర్ వీళ్ళు వచ్చినాక అవి కూడా బంద్ అయినట్టు సగం.
అప్పుడు నీళ్ళు లేవు.
ఏ ఇయ్యలే.
బాలకృష్ణరావు ఉన్నప్పుడు సారు ఒక్కటి ట్యాంక్ ఉండే నడువులే.
మన సీరియల్ లేవు,
ఈ రాజిరెడ్డి నల్లబెట్టి
బిడ్డ కాన్పు పోతే కేసీఆర్ కిట్ ఇస్తుండే కదా అప్పుడు.
అది అది బంధు, అన్ని బంధు.
ఏ అన్ని బంద్ పెట్టేది సార్.
ఈ కళ్యాణ లక్ష్మి బంధు, ఈ తుల ఇది తులమా ఆ ఇనువన్నీ ఇస్తలేడు బంగారం బంగారం
తులం బంగారం ఇస్తాను కదా.
ఒక ముసలామె
అదే
ఎప్పుడే
చెప్పే కదా నేను పెళ్లికి
ఎప్పుడే సారు చెప్తే కానీ ఇచ్చుడు ఏం లేదు.
లేదా
ఇక ఏమనంటే వార్తలు పెడతాడు, నా తార ఏం లేవు ఏం లేవు అంటాడు, ఇట్లా చేతుల్లో అంటాడు. ఏం అట్లున్నది.
ఏమంటే మనం మాచాపురంలో నమ్మలే కానీ జర గట్టు గట్టు నవ్వే అంటే అర్థమైంది
మీరు ఉన్నప్పుడేమో మంచిగుండే.
ఎవరు మాసపురపుల్ని కూడా నమ్మిన వాడిని
కొంతమంది. ఇప్పుడు మనసే పట్టిందా?
ఇగో మాసపరుపులే ఉన్నారు, అంతటి ఉన్నారు. కానీ ఊరన్న తడ మాదిగిళ్ళు అన్నాడు కొద్దిగా ఉంటాయి.
ఉన్నారు.
కానీ మొత్తాన్ని మొత్తం అయితే మనది ఐదారు ఊళ్ళే పోలేదు. కానీ పోతుంది ఏదో. కానీ ఇక తినేది ఏమో మా మా అంటారు కదా, మొగ సొమ్ము పాడేది వాళ్ళది మంది పాట
మోసం తింటుంది, మెడలు పాడు ఆడుతుంది అన్నట్టు అది ఒకటి.
అట్లున్నది అన్ని లక్ష మాట.
ఈ బోర్ల సంగతి అయితే చెప్పు సార్. బోర్లు ఒక్కటికి పోతారు, ఆ సార్ ఏం చెప్తారు?
మోర్లా చెప్పినా ఈ నెలలో టెండర్ అవుతుంది, మీకు ఒక నెల లోపల పంచాలు చెప్పిస్తా.
మూడు.
ఒకటే నెలలో మొన్న కలెక్టర్ గారు మీటింగ్ పెట్టి మాట్లాడినా ఒక నెల లోపల పంచాలు చెప్తా. వాడు జర రేవంత్ రెడ్డి ఉండే కొత్తలు పెడుతున్నాడు వాడు కొత్త అడిగినట్టు. కేసీఆర్ ఉండగా అరవై ఐదు ఏళ్ళకి తీసి యాభై ఏడు ఏళ్ళకి పింఛన్ చేసిండు అప్పుడు. ఇప్పుడు కొంతమంది భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఇత్తలేడు, వయసు మళ్ళిన వాళ్ళకి ఇత్తలేడు. అప్పుడు బీడీలకు కూడా చేసే వాళ్ళకి కూడా ఇచ్చిండు కేసీఆర్.
ఇచ్చిండు, ఇప్పుడు నడుస్తుంది.
ఇప్పుడు ఈయన వచ్చిన రెండేండ్ల మీద ఒక నెలల ఒక్క పింఛన్ ఇస్తాడు ఒక్కటి.
ఈ బస్సు బస్సు అయితే ఆడవాళ్ళకి
మొగోళ్ళకి పెంచలేదే. ఆడోళ్ళకి ఫ్రీ అని మొగోళ్ళకి డబ్బులు, భర్తకు ఫ్రీ, మొగునికి రెండు రెండు టికెట్లు.
ఇక మొగని మూడు పోయా, హైదరాబాద్ పోతా.
అంతేనా?
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ జబర్దస్త్ auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్, హలో, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.